యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
త్యాగగుణం అంటే ఏంటి?
అవతల ఆపదలో ఉన్న కూడా మన దగ్గర ఏముంటే దాన్ని అంగీకరిస్తే అదే త్యాగం.
మహాభారతంలో ఒక సన్నివేశం ఉంది. మహాభారతంలో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కరువు వచ్చింది ఆ దేశంలో. తినడానికి కూడా తిండి లేదట. తిండి లేని పరిస్థితుల్లో ఒక కుటుంబం త్యాగం చేసింది. ఆ త్యాగానికి మూలం గురించి మొదలు చెప్పారు. ఎక్కడంటే ధర్మరాజు ఆ యాగం చేసినప్పుడు ఆ చేసినప్పుడు కొన్ని లక్షల మందికి భోజనాలు పెట్టారట ధర్మరాజు. భోజనాలు పెడుతుంటే ఒక గంట కొడితే ఇంతమంది అయ్యారని చెప్పి ఒక గంట కొట్టమనేవారట. కానీ చివరికి ఈయన అన్నదానాలు చేస్తుంటే గంట ఆగకుండా భోజనాలు జరిగాయట. అంటే గంట ఆగడం లేదు ఇక. అంతమందికి నేను త్యాగం భోజనాలు పెట్టాను. ధర్మరాజుకి చిన్న గర్వం వచ్చింది. నేను ప్రపంచంలో ఎవ్వరూ ఏనాడు ఎక్కడ కూడా ఏ యుగంలోని కూడా ఇలా చేసినటువంటి వాడు ఎవడో లేడు, నేనే ఉన్నాను అని ఆయనకి లోపల గర్వం వచ్చింది. గర్వం వచ్చి ఇతను లోపల ఉన్న దాన్ని ఎవరు కూడా దగ్గర చెప్పుకుని ప్రకటించుకోవాలి, అంతే కదా. మరి ఇప్పుడు నేను గొప్పవాడిని, శ్రీకృష్ణ పరమాత్మ ఎదుర్కొంటున్నాను, మళ్ళీ ఆయన కూడా ఉత్తమమైన అంతకన్నా గొప్పవాడైతేనే చెప్పాలి.
నేను గొప్పవాడని. అవును.
మళ్ళీ నువ్వు నేను బాగా చేశానండి బాగా చేశానండి అని చెప్పేసి ఏదో కొంచెం పప్పు కూర పెట్టేసి పెట్టేసిన బాగుంది బాగుందని చెప్పి తినడం వేరు, అన్నీ తెలుసున్నవాడు చెప్పడం వేరు. శ్రీకృష్ణ పరమాత్ముడిని అడిగాడు ఈయన, బావా నేను ఎంత నేను నేను ఎంతమందికి భోజనాలు చేశాను చూసారా, మీకేమనిపిస్తుంది అని అడిగాడు. ఆయనకి అర్థమైంది ఈయనకి గర్వం వచ్చిందిరా బాబు అని. అర్థమయ్యి, బావా నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ నువ్వు ఎలా రా అని చెప్పేసి ఈయన భోజనాలు పెడుతుంటే భోజనాలు చేతులు కడుక్కునే నీరు కాలువలు కాలువల కింద మారుతున్నాయి. చేతులు కడుక్కునే నీళ్లు, ఆ నీటిలో ఒక ముంగి దొరుకుతుంది. ఆ ముంగీస్ ఎలా ఉందట? సగము బంగారం సగం ముంగీసుగా ఉందట. ఇది శ్రీకృష్ణుడు చూపెట్టాడు ధర్మరాజుకి. ఈ ముంగీసుని చూడన్నాడు. ఇది విచిత్రంగా కనిపించింది, దీని సగం బంగారం సగం ఇలా ఉందని. బాబా ఏంటిది సగం ఇలాగా సగం ఇలా, దాన్ని అడుగు అన్నాడు. ఆ మంగి ముంగీసు ఆ ముంగీసే మాట మాట్లాడు తరగవా అన్నాడు. ఆ ముంగీసు ఎవరంటే జమదగ్ని మహాముని. శాపం కారణంగా తను పొరపాటు చేస్తే ఒక దానికి శాపం కారణంగా ముంగీసు జన్మ వచ్చేటట్టుగా శపించారు. జాగ్రత్త. శపించిన తప్పుకి ఇది ఎలా పోతుందో చెప్పమని చెప్తే త్యాగ త్యాగధనుల యొక్క భోజ ఆ తిని చేతులు కడుక్కుంటే ఆ నీళ్లు పడితే, ఆ ఎంగిలి నీళ్ళు నీ మీద పడితే నువ్వు బంగారంగా మారుతావు అని చెప్పాడు. ఇంకా అక్కడి నుంచి ఎంగిలి నీళ్ళ కోసం ఎదుగుతుంది ఈ ముంగీస. ఎలాగోలా కష్టపడి ప్రయత్నం చేస్తే సగం బంగారం అయింది, సగం ఇంకా నువ్వు నువ్వు ఉండిపోతే అడిగి ఏంటి మీరు సగం ఇలాగా సగం అలాగా ఉన్నారు ఏంటి అని చెప్పిందంటే, నా కర్మ ఇలా వచ్చింది కాబట్టి ఒక మహాత్ముడు దగ్గరికి వెళ్ళి నేను వెళ్తే వాళ్ళ వాళ్ళ చిన్న దాంట్లో నేను స్నానం చే దొల్లితే చెరి సగం తడిసింది, అది బంగారం అయింది, మిగిలింది ఉండిపోయింది. ఇది ఎక్కడ అవుతుంది, ఇది మిగిలింది కూడా ఎప్పుడు బంగారం అవుతుందా అని చెప్తున్నా, అప్పుడు మోక్షం వస్తుంది నాకు, నాకు ఈ శాపం పోద్ది అని చెప్పి తిరుగుతున్నానయ్యా ఏంటి అని చెప్పి చెప్తూ ఈయన ఇందులో ఎన్నిసార్లు స్నానం చేసినా కూడా మాట్లాడలేదు.
అందులో త్యాగజనులు లేరండి మొత్తానికి.
అంతే కదా.
అన్ని కోట్ల మంది భోజనం చేసిన అందులో ఎవడో కాపాడతలేదు.
ఆది కాదు, వడ్డీ వడ్డించిన జాగలేదు. ఆ పెట్టివాడు ఎలా తీసి పెట్టాడు గొప్పగా చెప్తున్నాడు. ఎవరి డబ్బు అది? ప్రజలది. ప్రజల డబ్బు ఇక్కడికి వచ్చి పంచిపెట్టి చేసి నాకు నాకు నేను పంచిపెట్టాను చూడు, నేను పంచిపెట్టి డబ్బా పంచి చూడు కుదరదు. నీ డబ్బు ఏమైనా ఖర్చు పెట్టావు ఇక్కడ? రాజు ధర్మరాజు సొంత డబ్బు అది, ప్రజలది. ప్రజలు చేశాడు, యాగంలో విజయం పొందాడు. విజయం పొంది ఆ ధాన్యం మళ్ళీ అందరికీ దానాల కింద దాని కింద ఇస్తున్నాడు. తనదేమీ లేదు కదా. కాబట్టి ఇక్కడ ఎన్నిసార్లు తోలినా కూడా ఏం పని అవ్వట్లేదు ఇక్కడ. ఈయనకి అర్థమైంది ధర్మరాజు, తోడి అమ్మ ఇదేంటి ఇంత చేశాను కదా నేను అనుకున్నాను. నేను శ్రీకృష్ణుడు అందుకే చెప్పాడు. చేసి మరి మిగిలిన సరిసాకం మీ సరిసాకం బంగారం ఎలా ఎలాగని చెప్పేసి అడిగితే ఆ ముంగి చెప్పింది అనమాట జమదగ్నుడు. ఏమీ లేదు, ఏడు సంవత్సరాలు కరువు వచ్చింది, ఎవరికి భోజనాలు లేవు, తిన్నాను తిండి లేవు జనాలకు. ఒక బ్రాహ్మణ కుటుంబంలో బ్రాహ్మణుడు, భార్య, కొడుకు, కోడలు, నలుగురు కుటుంబంలో. ఈ నలుగురు అప్పుడు ధాన్యం కోసేసుకున్న తర్వాత వరి పరగ పరగ పరగేస్తుంటారు చూడండి. ఆ కట్టేసి అన్నీ అయిపోయిన తర్వాత పరగని చెప్పి మిగిలిపోతుంటాయి, అయ్యే రాలిపోయినట్టే. అవి వెళ్ళి ఏరుకుని తెచ్చుకుని దాని గింజల్ని నలిపి గింజలు కొట్టి దాన్ని పిండిగా తయారు చేసుకుని ఆ పిండిని ఉడకబెట్టి ఇంతంత అయ్యేటండి, ఇంతంత ఉండలు వచ్చేట నలుగురికి. ఆకులు వేసుకుని ఆకుల్లో వేసుకుని తింటున్నారట. అప్పటికే ఎన్నో రోజులు బట్టి తిండి లేదు వీళ్ళకి, దొరకట్లేదు. ఇది తినకపోతే చచ్చిపోయేస్తామన్న పరిస్థితిలో ఇది దొరికింది. దొరికితే అది పెట్టుకుని తినడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ లోపల ఒక పేద బ్రాహ్మణులాగా యమధర్మరాజు వచ్చి, పేద బ్రాహ్మణురాజు వచ్చి నాకు ఆకలి వేస్తుందయ్యా, నాకు అన్నం పెట్టండి అని అడిగాడు. నాకు తినడానికి సిద్ధంగా ఉన్నారు, పాపం ఆకలితో ఉన్నారు. నలుగురు ఆకలి వేసుకుని పెట్టుకున్నారు. ఇక తిన తినబోతున్నా తినబోకుండా వచ్చాడు. వచ్చి ఏం చేయాలి ఇప్పుడు? అప్పుడు పెద్ద ఆయన, మాకు ఇన్ని రోజులు బట్టి భోజనం లేదు, అయినా మీరు ఆకలి అని చెప్పి నా దగ్గరికి వచ్చారు, వచ్చారు కాబట్టి నా నా ఆకు ఇవ్వగలను, తీసుకోండి, నేను ఆ నిమ్మని నేను అడగలేను, నాది ఇచ్చేస్తాను అని చెప్పి ఆకు ఇచ్చేసాను. ఈయన అన్నాడు తినేసి ఇంకా ఆకలి తీరలేదంట. ఆకలి తీరదంటే భార్య ఏం చేసింది, మా నా నా భర్త ఇచ్చేసాడు కదా, నాది కూడా తినేయండి అని చెప్పి ఆవిడకి ఇచ్చేసింది. ఇంకా నాకు ఆకలి వేస్తుందని, ఇంకా ఆకలి వేస్తుందంట్లోకి కొడుకు మా అమ్మ తినే మా అమ్మ తీసుకోలేదు, మా నాన్న తీసుకోలేదు, నేను మాత్రం ఏం తింటాను అని చెప్పేసి నాది కూడా తినేయండి అన్నాడు. నాది కూడా తినేయండి అన్న తర్వాత ఇంకా ఆకలి వేస్తుందండి. ఇంకా ముగ్గురు తినేసిన తర్వాత నేనే మాత్రం ఏం తింటాను, నేను ఏదైతే ఏదో అవుతుందని చెప్పేసి ఆవిడ కూడా ఇచ్చేసింది, కోడలు కూడా ఇచ్చేసింది. ఇచ్చేస్తే తినేసి తినేసిన తర్వాత ఈయన చేతులు కడుక్కున్నాడు. చేతులు కడుక్కుంటే అప్పుడు వచ్చింది అక్కడికి ముంగేస, యమ దగ్గర ముంగేసి వచ్చింది. ఆ చేతులు కడుక్కుంటుంటే శరీసాగం చేయి శరీసాగం తడిసింది, అది అది బంగారం అయిపోయింది. మిగిలిన చెరసాగం కోసం తిరిగితే ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వస్తే పని లేదు. అక్కడ ఏం జరిగింది, వాళ్ళు తిండి తినక తినక దొరికితే దొరికిన తిండిని త్యాగం చేసేసారు. అక్కడ త్యాగం చేసి మరణించారు. మరణించిన వెంటనే మోక్షాన్ని ఇచ్చారు అక్కడ.
మీకు ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే త్యాగము, త్యాగంలో ఉన్నటువంటి శక్తి దేనికి లేదు ఇక్కడ. ఇచ్చేయి. సమాజంలో ఇచ్చేవాళ్ళు తీసేసుకునే వాళ్ళే ఉన్నారు. నాకు కావాలి, నాకు కావాలి, ఇచ్చేయండి ఇచ్చేయండి, ఎలాగో అలాగ ఏదో రకంగా దెబ్బలాడైనా చంపేదైనా కొట్టేదైనా, అన్నదమ్ములతో దెబ్బలాడైనా సరే, తల్లిదండ్రులు చంపేసైనా సరే ఆస్తులు సంపాదించుకుని అది చేసుకుని ఇది చేసుకునేది ఆలోచిస్తాడు తప్ప కానీ త్యాగం ఎక్కడా లేదు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల దగ్గర లేదు, తోడబుట్టిన వాళ్ళ దగ్గర లేదు, సమాజం లేదు, గురువుల దగ్గర లేదు, ఎవరి దగ్గర ధర్మం లేకుండా, త్యాగం లేకుండా కఠినమైనటువంటి క్రూరత్వమైనటువంటి ఆలోచనలతో సమాజం జీవిస్తుంది. ఈ త్యాగం ఏది ఎక్కడ? త్యాగం ఎక్కడ ఉందండి మనిషిలో? త్యాగం కరువైపోయింది. ఆ త్యాగం అనేటువంటి ఉంటేనే కుటుంబానికి, మన జన్మకి సార్థకత ఉంటుంది. సార్థకత లేకుండా జీవిస్తే మనం ఎంత చేసినప్పటికీ ఏమి ఉపయోగం లేదనే సత్యం మనం తెలుసుకోవాలి. ధర్మరక్షాసమితి కోరుకునేది అదే. మనిషి సత్యంగా జీవించండి, ధర్మం పట్ల విశ్వాసంతో జీవించండి, దాంట్లోనే అన్ని శక్తులు ఉన్నాయి. ఓం సహనాభవతు
ॐ सहना भवतु
సహనౌ భునక్తు
सहनौ भुनक्तु
సహ వీర్యం కరవావహై
सह वीर्यं करवावहै
తేజస్వినావధీతమస్తు
तेजस्विनावधीतमस्तु
మా విద్విషావహై.
मा विद्विषावहै।
ఓం శాంతి శాంతి శాంతి.
ॐ शान्ति शान्ति शान्तिः।
జై హింద్.